మనం తినే 3 పూట్ల ఆహారాల్లో అన్నిటికంటే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి తినాల్సిన ఆహారం డిన్నర్. ఎందుకంటే శరీరం రాత్రిపూట విశ్రాంతి తీసుకోవాలి, తెల్లవార్లు పడుకుని రీఛార్జ్ అవ్వాలి. అలా అవ్వాలంటే మనం డిన్నర్లో తినే ఆహారం 5 లక్షణాలు కలిగి ఉండాలంటా నేను. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేసి ఈ లక్షణాలు 5 రాశాను అనమాట. అవి ఏంటో తెలుసండి? తేలిగ్గా అరిగేదై ఉండాలి డిన్నర్ ఎప్పుడు. రెండోది త్వరగా అరిగేదై ఉండాలి. మూడవది తక్కువ క్యాలరీస్నిచ్చే ఆహారం అయి ఉండాలి. నాలుగవది ఎక్కువ పోషకాలనిచ్చే ఆహారం అయి ఉండాలి. ఐదవది ఎక్కడున్నా తినటానికి అనుకూలంగా ఉండాలి. ఈ 5 లక్షణాలు ఉన్న ఆహారాన్ని బెస్ట్ డిన్నర్ అంటాం. ఎందుకంటే రాత్రిపూట రిపేరు క్లీనింగ్ చేసుకోవాలంటే పోషకాలు కావాలి. తేలిగ్గా అరిగితే పొట్ట పొద్దు నుంచి రుబ్బి రుబ్బి స్ట్రెయిన్ అయి ఉంటుంది, ఈవినింగ్కి ఫ్రీగా అరిగించేస్తాయి. త్వరగా అరిగిపోతే త్వరగా రిపేరు క్లీనింగ్. తక్కువ క్యాలరీస్ ఎందుకంటే పడుకోవటానికి క్యాలరీస్ ఎందుకంటే పని చేయటానికి కావాలి కానీ, అందుకని నైట్ టైం క్యాలరీ ఫుడ్ ఎక్కువ అక్కర్లేదు. మీరు ఉద్యోగ వ్యాపారాల, బస్సులో, రైల్లో, ఆఫీసుల్లో, మీటింగులు ఎక్కడున్నా తినటానికి అనుకూలంగా ఉండాలి. అందుకని 5 లక్షణాలున్న డిన్నర్ అంటే బెస్ట్ డిన్నర్ అంటే ఏదో తెలుసా? ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, నానపెట్టిన డ్రై నట్స్, సాలడ్స్, ఇలాంటివన్నీ, స్వీట్ కార్న్ కానీ ఇట్లాంటివన్నీ న్యాచురల్ ఫుడ్స్ అన్నీ, స్ప్రౌట్స్ కానీ ఇవన్నీ బెస్ట్ డిన్నర్ కిందకు వస్తాయి. అందుకని మీరు 7 లోపు ఇలాంటి న్యాచురల్ ఫుడ్ తిన్నారంటే ఎన్ని ఆరోగ్య లాభాలు మీరు పొందగలుగుతారు. నేను అన్నట్టు ఒక 60 రోజులు నియమం తప్పకుండా 6 గంటలకి ఇలాంటి న్యాచురల్ ఫుడ్ తిని చూసుకోండి, మీలో ఎన్ని అద్భుతాలు జరుగుతాయో. లైఫ్ టైం మీరు కొనసాగిస్తారు. ఆ రిజల్ట్సే మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి.